ఏ రకంగా ఉడుకుతుంది. ఈ రకంగా గ్రేవీ మనకు సరే ఏంటంటే చల్లగైన కొద్దీ ఇంకా గట్టిగా అవుతుంది. ఇంకా లూజ్ కావాలంటే లూజ్ ఈ రకంగా
హ్మ్.
ఈ రకంగా ఉండాలి.
సూప్.
ఇక చపాతీకా సూపరా, మనం పూరికా సూపరు, మనం దోశలకా తినచ్చు. ఇక మీరు ఏ దాంట్లో తిన్నా తినచ్చు, అంత కమ్మతనం ఉంటుంది. బంద్ చేసుకుంటాను.
రెడీ.
రెడీ రెడీ అయింది.
హ్మ్.
ఇక ఒక లైక్ వేయండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకంటే కష్టపడి చేస్తున్నా, ఇష్టపడి చేస్తున్నా, మీ ముందు పెడుతున్నా. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కామెంట్ అయితే ఇవ్వండి. కమ్మతనానికి ఏం తగ్గేది లేదు, టేస్ట్ ఓ లెవెల్. ఇక అది చెప్పలేను ఇక అంతే.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇయో cauliflower gravy curry చేస్తామని మనమైతే ఫ్రై చేసినాం.
హ్మ్.
ఇది పకోడీ చేసుకున్నాం.
హ్మ్.
ఇప్పుడైతే మంచిగా ఫ్రెష్గా దొరుకుతున్నాయి, ఎంత బాగా దొరుకుతున్నాయో.
అవునేమి మస్తు ఫ్రెష్ ఉంది. మొత్తం ఆకులతోటి ఉన్నది.
ఇప్పుడే ఇప్పుడే ఆర్డర్ పెట్టినా వచ్చింది.
ఆ! ఆ! సూపర్ ఉంది. ఫ్రెష్ ఉంది. దీనితోటి మసాలా curry చేస్తావా?
చేస్తా.
cauliflower masala curry. ఇప్పుడు సీజన్ కూడా మస్తు కాస్తుంది, అంటే మస్తు అమ్ముతున్నారు కూడా బయట.
కాస్తున్నాయి. ఇప్పుడు సీజన్ ఇది, కూరగాయల సీజనే, చాలా కూరగాయలే ఇక.
హుహు. అవునా?
ఇప్పుడు తింటే కూరగాయలు సూపర్.
హ్మ్. <chuckles> సూపర్.
ఇక ఇప్పుడు కూరగాయలు తినాలి ఎక్కువ.
హ్మ్. ఆ! ఇదంతా ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు మన వాళ్ళని అరుసుకుందామా మరి?
అరుచుకుందాం అరుచుకుందాం.
ఆ!
మంచిగా ఉన్నారా మీరు?
<chuckles> మేము మంచిగున్నాం.
నేను మంచిగా మంచి మంచి వంటలతోటి cauliflower gravy curry ఎట్లా చేసుకుందాం అనేది పర్ఫెక్ట్గా చూపిస్తాను మీకు.
ఆ!
టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది.
పర్ఫెక్ట్‌గా.
ఇక దాని కొరకు ఏం చెప్పలేను. ఇక ఇక మీరు చేసుకున్నాక తెలుస్తుంది పోనీ.
<chuckles> అవును. మీకు నచ్చుతున్నాయి మమ్మీ వంటలు. మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మంచి మంచి కామెంట్లు కూడా చేస్తున్నారు.
చాలా సపోర్ట్ ఇస్తారు, మంచి సపోర్ట్ ఇస్తారు.
ఏ ఇదంతా ఇగ ప్రాసెస్ చూపెట్టబోయే ముందు మంచి మాటలు కూడా నచ్చుతున్నారు. మమ్మీ మంచి మాటలు నచ్చుతున్నారు కాబట్టి ఒక మంచి మాట చెప్పు గాని.
జీవితం అనుభవం అంతే.
ఆ!
ఇదంతా మంచి మాటలు అన్నీ మన మాటల ద్వారానే.
<chuckles> ఆ!
మనకు నచ్చిన మాటలు, పోయిన మాటలు, అన్ని మాటలు ఇవే ఇవే చెప్పేస్తున్నాయి ఇక.
ఆ! అవును.
మనము ఎవరు మాట్లాడేటి, ఎవరు చేసేటి అవే మాటలు మీకు అవి అప్ప చెప్తున్నా. మీకు కొందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, మీకే తెలుస్తుంది.
ఆ!
కానీ నేను చెప్పే నేను చెప్తా ఇనూరి.
<laughs> ఒక మంచి మాట చెప్పేసేయ్ ఈరోజు మరి ఇగ.
ఇక
<chuckles> ఆ!
ఇగో కొందరు తప్పులు చేస్తారు, కప్పిపుచ్చుకుంటారు కప్పిపుచ్చుకుంటారు.
ఆ!
వాళ్ళతోటి గెలిచేటట్టు ఉంటే వాళ్ళ తప్పులు ఎత్తి చూపెట్టుర్రి.
ఆ!
వాళ్ళతోటి గెలుస్తామా గెలవమా అని ఆలోచించి మనము అది ఎత్తి చూపెట్టుర్రి. వాళ్ళతోటి ఏంటంటే రాంగ్ చేస్తారు, చాలా రాంగ్ చేస్తారు.
అవునవును.
ఆ! చే
రాంగు చేస్తారు, అది రైట్గా చేసుకోవాలని ట్రై. మన మాట గెలిస్తేనే మనము ఆన్లైన్ వాళ్ళు కావాలి కావాలి లేకుంటే కావద్దు.
కావాలి. హ్మ్. ఆ! దాన్ని ప్రూవ్ చేస్తేనే.
ప్రూవ్ చేస్తేనే అది ఏంటంటే మనము ఆ మనకు అర్హత ఉన్నదా అంత అలా ప్రూవ్ చేసేటంత.
హ్మ్. హ్మ్.
కొన్ని ఇక మనకు తెలిసినా కూడా కొన్ని బయట పెట్టద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక మనం మౌనం మనం ఉండాలి.
వాళ్ళు చేయలే అంటే మనం ఏం చేయలేం గదా!
చేయలేదంటే ఏం చేయలేము చేయలేము ఇది కాదు, ఇది విషయం కాదు, ఇది ఇట్లా వాళ్ళు ఎన్నైనా చేస్తారు.
ఆ! ఆ! ఆ!
మాటకారితోటి ఎన్నైనా చేస్తారు. ఎన్ని కప్పిపుచ్చినా కూడా మీరు నిజమేందని తెలుసుకొని మీకు బలం ఉంటుంది అనుకో నిలదీయండి, లేకుంటే మౌనం పాటించుర్రి.
ఆ! హ్మ్. <chuckles> ఆ!
వాళ్ళ పాపం వాళ్ళు ఎంబటినే పో వదిలేయండి.
ఆళ్ళెంబటనే అంతే. ఆ!
ఎందుకంటే మనకు ఏంటంటే నిజం తెలిస్తేనే మనము ఏదైనా ఇన్వాల్వ్ కావాలి.
ఇన్వాల్వ్ కావాలి. హ్మ్.
ఇన్వాల్వ్ కావాలి కానీ మనం గెలుస్తామా గెలవమా ఆలోచించరు, పక్కా ఆలోచించరు.
ఆలోచించుర్రి. సూపర్.
ఇది ఇదైతే గెలిచేటట్టయితేనే.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే గెలుస్తందుకు ఎన్ని కప్పిపుచ్చానో మాటలకు అన్ని కప్పిపుచ్చుతారు.
ఆ!
ఇది ఇట్లా కాదు, అది అట్లా, అట్లా కాదు ఇట్లా, మీరు ఇట్లా అనుకుంటుండ్రు అని అంటారు.
ఆ! ఆ!
మనకు తెలిసినాక ఉడక మన మాట తిరిగేస్తారు తిరిగేస్తారు, ఒప్పుకోరు, మోసాన్ని ఒప్పుకోరు.
తిరిగేస్తారు. ఒప్పుకోరు. వాళ్ళ మోసాన్ని ఒప్పుకోరు. హ్మ్.
మోసం చేస్తారు కానీ మోసాన్ని ఒప్పుకోరు.
ఒప్పుకోరాళ్ళు.
ఆ మోసం అని తెలిసింది మనకు, మనం పక్కకు ఉండాలి అంతే.
<chuckles> ఆ! అంతే. సూపర్. మంచి మాట.
ఇక మా చిన్న బాగా మందికి ఇది అవసరం వస్తుంది.
ఆలోచి ఆ!
ఇది ఏంటంటే ఈ అమ్మ అన్నది ఈ విషయం కరెక్టు అన్నది కామెంట్ పెట్టుర్రు మీరు.
ఆ! ఆ!
ఈ ప్రతి ప్రతి ఒక్కళ్ళు మోసం జరుగుతుంది, ఇట్లా కాదు ఇట్లా అని చెప్తుండ్రు, మోసం చేస్తుండ్రు, జీవితాలు నాశనం చేస్తుండ్రు, ఎన్నో జరుగుతుంది. ఇది నేను మంచి మాట, నేనైతే ఒక అనుభవంతో చెప్తున్నా.
హ్మ్. అవును. సూప్ మేట.
సూపర్ సూపర్ మాట ఇది, ప్రతి బిడ్డకు అవసరం వస్తుంది ఇది.
<chuckles> ఆ! అవును. జీవి ఆలోచించుర్రి ఒకసారి మమ్మీ చెప్పి.
ఆలోచించాలి. ఏమంటారంటే మీకు తెలియదా అంటారు, అట్లా అంటారు.
హ్మ్. ఆ! అంటారు.
మనము తొంభదోళ్ళు పోవద్దు మనుషులను.
ఆ! <chuckles>
ఏంటంటే మీకు తెలుసు కదా అంటారు. తెలుసు కదా అంటే గుడక మనం ఏం చేయలేము.
అంటారు. హ్మ్. <chuckles> ఈ మనకు మంచి మంచి కామెంట్స్ గూడా వస్తున్నాయి మమ్మీ.
విషయం
ఒక మంచి కామెంట్ గూడా చదువుతాం మమ్మీ.
చదువు బిడ్డ, చదువు చదువు.
హ్మ్. హ్మ్. చదువుదాం.
cauliflower ఎంత ఫ్రెష్ ఉన్నదో, చాలా బాగుంది.
హుహు. హ్మ్.
ఇక మీకు మంచి మాటలు వస్తున్నాయి కదా,
<chuckles> హ్మ్. నచ్చుతున్నాయని కామెంట్ జేస్తున్నారు.
చేస్తుంది.
హ్మ్. కాలేరి నాగభూషణం అనొచ్చింది. ఆహ్, నా పేరు అనన్య. అంటే ఆక్ ఆహ్, అనన్య అంట.
అనన్యనా?
మీరు హాయ్ అనన్య గారు.
అనన్య ఆయమ్మ.
వేరుగుంటాయి గదా! మీరు చేసే వంటలు చాలా బావుంటాయి. నాకు చాలా నచ్చుతాయి. రోజు మీ ఛానెల్‌ని చూస్తాము. కొత్త కొత్త వంటలు చూపిస్తారు. టీవీలో మాకు హాయ్ చెప్పరు చెప్పగలరు. Thank you అని పెట్టిర్రు.
ఆయమ్మ ఆయమ్మ.
<chuckles> అనన్య. ఆ!
ఇక నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నా, నీకు నచ్చుతుందా?
<chuckles> ఆ! నచ్చుతున్నాయని జెప్తున్నారు.
సరే సరే, నచ్చుతాయి.
హ్మ్. ఆ! <chuckles>
ఎందుకంటే నేను నచ్చితేనే నేను మీకు పెడతా, నచ్చకుంటే పెట్టా.
ఆ! అవును.
మంచి వంటలు, మంచి మంచి మాటలు అయిపోయినాయి. మన వాళ్ళకి ఇగ నచ్చితే చ సబ్స్క్రైబ్ చేసుకోవాలిగ.
సబ్స్క్రైబ్ చేసుకున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs> ఆ!
ఇక నా వీడియో నచ్చిందంటే పక్క చూడుర్రి, మొత్తం చూడుర్రి.
ఆ!
నచ్చలేదు అనుకో వదిలేయండి, ఏం లేదు, నచ్చకపోతే వదిలేయండి.
ఆ!
ఇది ఇట్లా అది అట్లా అని అనుకోకుండా నచ్చకుంటే వదిలేయండి. నచ్చితే మాత్రం ఇక లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి. ఇక బాగా మంది లక్షలలో చూస్తుండ్రు, ఒక పది లక్షల మంది చూస్తుండ్రు, కానీ చేసుకుంటూ తక్కువ చేసుకుంటారు.
హ్మ్.
చేసుకోండి కదా, చేసుకోండి.
చేసుకోర్రి.
సరే,
పది లక్షల మంది చూస్తుర్రు గానీ చేసుకునుడు తక్కువున్నది.
చేసుకుని తక్కువ ఉన్నది, టైం పెరుగుతుంది, పెరుగుతుంది.
చేసుకోర్రి గదా! ఆ! పెరుగుతుంది గానీ హ్మ్.
కానీ ఇక వంటలు నచ్చుతున్నాయి అంటారు, చూస్తుంటారు, వదిలేస్తారు. ఇక ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి,
హ్మ్. సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సపోర్ట్ జెయ్యు సపోర్ట్ జేయుర్రి.
సపోర్ట్ చేయండి. ఏ సపోర్ట్ చేస్తుర్రు, సప్పట్లు కొట్టినట్టున్నది అంటారు.
ఆ! ఆ!
ఈ అది ఏంటంటే Netra channel సప్పట్లు అన్నారు, సప్పట్లు కొట్టుకుందాం.
<chuckles> ఆ! <chuckles> ఆ! సూపర్.
సూపర్.
చూపెట్టు. చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా, ఇక చెప్తా. cauliflower ఏంటంటే ఇది ఎంత ఫ్రెష్గా ఉన్నది చూడు, ఇప్పుడే ఎంత బాగుంది.
హ్మ్. అవును.
చూపిస్తా, అన్నీ చూపిస్తా తర్వాత. కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ అంటే మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఆనియన్ ఎక్కువ వేసుకోర్రి. ఒక టమాటా, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇగో ఇది ఏదైతే ధనియాల పౌడరు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఉప్పు, కారం, ఇగో కాజు, ఇగో ఇది ఇదైతే పచ్చి కుడక, ఇగో ఇది పుట్నాలు, గరం మసాలా, పసుపు.
హ్మ్.
ఇంతల్ని ఇంతల్ని ఆయిల్ వంట రూమ్లో ఉంటుంది, చేసుకుందామా.
హ్మ్. చేస్
వంట రూమ్లో అయితే ఆయిల్ ఉంటుంది. ఇవైతే నేను కట్ చేసుకున్న చూపిస్తా. సరే, ఇట్లా ఫ్రెష్ ఉన్నది కాబట్టి మనకి ఎట్లా ఏర్పడుతుంది అంటే ఇట్లా ఏర్పడుతుంది. ఇవి మనము గ్రీన్గా ఉంటాయి ఆకులు, ఇట్లా అంత వాడిపోయినట్టు బ్లాక్ బ్లాక్గా. అప్పుడే ఫ్రెష్ తెచ్చుకొని వండుకోండి. ఎందుకంటే మనము కూరగాయలు తింటే గుడక ఫ్రెష్గా తినక మనకు టేస్ట్ అన్నది బాగా రాదు. ఏ curry మంచిగా లేదు అన్నది ఒకటి వస్తుంది, అట్లా రావద్దు. ఈ రకంగా ఇంతవరకు కట్ చేద్దాం. గడ్డ, ఈ గడ్డలు ఉడక చాలా ఆరోగ్యమట. ఇక తినగలగాలి ఏవైనా ఇలా పప్పులల్లా వీటిలో వేసుకొని వండుకోవచ్చు. ఇది అది కూడా వండుకోవచ్చు. ఇట్లా ప్రతిదీ ఇట్లా పొడువుగా తీయండి ఈ రకంగా ఇట్లా ఉండాలి.
హ్మ్.
ఇట్లా ఈ రకంగా మనం ఈ ఇలా గ్రేవీ దాంట్లో ఇట్లా వస్తుంటే ఒక్కొక్క పీస్ పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందో. ఇట్లా ఇట్లా అన్నీ తీసేసుకోండి.
అట్లనే అన్నీ తీసుకో.
ఇట్లా ఈ రకంగానే ఇట్లా తీసుకుందాం అన్నీ.
హ్మ్.
ఇట్లా ఈ రకంగా మొత్తం ఇట్లా తీసుకుంటే ఇక వాటర్ పోసేసుకుందాం. మునిగేటట్టు పోసుకుంటే బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకుందాం.
కొంచెం సాల్ట్, దొడ్డు ఉప్పు అయినా వేసుకోరు, ఏ ఉప్పు అయినా వేసుకోరు, మీ ఇష్టం. కానీ ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఈ టీ స్పూన్ మసలండి నీళ్ళు ఏం వేసుకుందాం, నీళ్ళు మసులుతున్నాయి. ఉప్పు, cauliflower ఒక రెండు నిమిషాలు ఉడకాలి. మూత పెట్టుకుందాం, రెండు నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నా, రెండు నిమిషాలు ఉడికించుకున్నాక ఇట్లా గుల్లబడ్డట్టు అవుతుంది. ఉప్పులా పసుపులా మనకు ఏం ఉడక మంచిగా చూసుకోవాలి. ఇది ఫ్రెష్గా ఉన్నది కాబట్టి చూసుకోకుండా కొద్దిగా చూసిన అయినా కానీ ఇట్లా చూసి మనము బంద్ చేసుకుంటాం. ఇట్లా తీసుకున్నాం, వాటర్ తీసేసిన కొబ్బరి ఇంతంత వక్కేసిన. మీరు ఎంత వేసుకుంటారో గ్రేవీ, ఓ రెండు టీ స్పూన్ల పుట్నాలు. గ్రేవీ తక్కువ కావాలి కాబట్టి నాకు ఎక్కువ మంది ఉంటే ఇంకా డబుల్ డబుల్ వేసుకోరు. కాజు ఒక ఏడు ఏడు దాకా ఉన్నాయి కాజు. ఇలా వాటర్ పోసుకుందాం కొంచెం,
పేస్ట్ లాగా
పేస్ట్లా పట్టుకోండి. ఈ రకంగా పేస్ట్ ఇట్లా పట్టుకోండి. సరే, ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు పోసిన. గరం వేసుకోండి,
జీలకర్ర, పచ్చి
పచ్చిమిర్చి వేసుకోండి, ఒక్క ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేయండి. అప్పటికప్పుడే దంచేస్తే అది కమ్మతనం అన్నది సూపర్ ఉంటుంది. ఇక గోలాలి, మంచి గోలాలి. టమాటా ఒక టమాటా వేస్తున్నా. మీరు గ్రేవీ చాలా కావాలంటే ఇంకా నా రెండు రెండు టమాటాలు అయినా వేసుకోవచ్చు ఈ cauliflower. ఇంకా రెండు టమాటాలు వేసుకుంటే నలుగురు తినచ్చు. నేను తేజ ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇద్దరికి గ్రేవీ అంతే సరిపోయేటట్టు చేస్తున్నాను నేను. ఇంకో రెండు టమాటాలు వేసుకుంటే గ్రేవీ ఎక్కువ అవుతుంది. ఇక మూత పెట్టేసుకుందాం ఉడకని. చూద్దాం. ఈ రకంగా టమాటా మీరు పేస్ట్ పట్టుకున్నదంటే పట్టుకోండి టమాటా. ఇది మీకు ఏదైనా ఇట్లా నూనెలో ఉడికించుకోకపోతే పేస్టు నూనెలో ఉడికించుకోరు. అట్లా గ్రేవీ అన్నది ఇట్లా చిక్కతనంలా కావాలంటే, ఇంకా కావాలంటే అట్లా వేయండి. ఇట్లా ఉడక చిక్కతనం వస్తుంది. ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకుంటున్నా. రెండు టీ స్పూన్లు పడుతుంది ఉప్పు. ఇప్పుడు పసుపు హాఫ్ టీ స్పూన్, కారం ఇవి ఎక్కువ కారం లేదు కాబట్టి మూడు టీ స్పూన్లు వేస్తున్నా. మీరు రెండు వేసుకో, కారం ఎక్కువ ఉంటే రెండు వేసుకోండి. ఇక ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేస్తున్నా, కమ్మతనానికి సూపర్. ఇక ఇక గరం మసాలా ఒక ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి. నూనెకి వేస్తేనే బాగుంటుంది. ఇట్లా కమ్మతనానికి అయితే సూపర్. ఇక ఇట్లా గుజ్జు గుజ్జులే ఉడకాలి. ఉడకక ముందు వేయద్దు, టమాటా అయినా మనం ఆనియన్ అయినా ఉడికినాకనే వేసుకునేది చూడండి. ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. పేస్ట్ని ఇవి అన్నీ ఉడకాలి. ఇట్లానే ఉంటుంది. ఈ రకంగా అంటే పేస్ట్ అన్నది ఉడుకుతుంది, పేస్ట్ ఉడుకుతుంది, ఈ ఫ్లేవర్లు అన్నీ పడతాయి. ఆ పేస్ట్ ఫ్లేవరు ఈ ఫ్లేవరు అన్నీ పడతాయి. ఇట్లా వేసుకుంటే మూత పెట్టేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకని సన్న మంట మీద తీసి చూద్దాం ఒకసారి, చూద్దామా?
హ్మ్.
ఈ రకంగా కొంచెం నూనెకు మసాలాతోటి ఇట్లా ఉడికితే బాగుంటుంది, మాడనియద్దు. ఇట్లా ఈ రకంగా టేస్ట్ లెవెల్ ఉంటుంది. cauliflower ను వదలకుంటుంది, ఇంత అంత బాగుంటుంది. ఇక నాకైతే ఇది ఎంత ఇష్టమో, నీకు కూడా ఇష్టమా తేజ?
హ్మ్. ఇష్టం. మంచిది కదా హెల్త్‌కి.
హెల్త్కి చాలా మంచిది. వండుకునే విధానం మంచిగా ఉండాలి. ఇప్పుడు ఈ గ్లాసు వాటర్ పోసినాయి, ఈ గ్లాసు ఇలా పోసేస్తున్నాయి.
హ్మ్.
మీరు గ్రేవీ ఎంత కావాలి, సూప్ ఎంత కావాలన్నది మీ ఇష్టం. ఇక ఇలా పట్టుకున్నా కదా, గ్రైండ్ చేసుకున్నా కదా, అవే వాటర్.
హ్మ్.
కొంతసేపు ఉడకని కొద్దిగా ఫ్లేవర్ అది దిగుతా చూడు ఎంత బాగా దిగింది, వస్తుంది కదా.
ఆల్రెడీ వస్తుంది కొద్ది కొద్దిగా. హ్మ్.
కొంచెం కొత్తిమీర వేసి పెట్టుకుందాం, ఎందుకంటే కొత్తిమీర గుడక గులబడుతుంది దీంతో. పచ్చితనం అట్లే ఉండాలి. కొత్తిమీర అంటే లాస్ట్కి వేసుకోండి అట్లా. నాకైతే ఇట్లా ఇష్టం. ఇలానే ఉడికిపోతుంది మనకు. ఆ రసం పెడితే ఎంత ఆరోగ్యం.
ఇప్పుడే గుజ్జు దగ్గరకు వస్తుంది చూడు.
హ్మ్.
సన్న మంట పెట్టుకుందాం. ఇక మాడనీయద్దు ఏ గ్రేవీ అయినా కానీ. చిక్కతనంలో ఎట్లా వస్తుంది ఇది ఏంటంటే పుట్నాలు, మనకు కాజు, పచ్చి కొబ్బరి. మీరు పచ్చి కొబ్బరి లేదనుకో ఎండు కొబ్బరి వేసుకోరు ఈ ప్రాసెస్లో. ఎండు కొబ్బరి అన్నది వేసుకుంటే ఏంటంటే పచ్చి కొబ్బరి కావాలని ఏం లేదు, ఎండు కొబ్బరి కూడా మనం వాటర్ పోసి పట్టుకుంటాం కదా, పేస్ట్ లాగా అవుతుంది.
హ్మ్.
ఇక అట్లా వేసుకొని అట్లా వేసేసుకోరు. మనము ఆ cauliflower వేసి నూనెకి అది అదే ముందు వేసినా సరే, ఇది ముందు వేసినా సరే, ఎట్లా వేసుకున్నా సరే, cauliflower తర్వాత వేసుకున్నా సరే, ముందు గ్రేవీ వేసుకున్నా సరే, ఎట్లా వేసుకున్నా కానీ మళ్ళీ వాటర్ ఏంటంటే పోసుకున్నాడు అంతే. ఇక నేనైతే cauliflower వేసిన, మీరు గ్రేవీ ముందుగా వేసుకున్నారంటే వేసుకోర్రి, మీ ఇష్టం.
హ్మ్.
ఇక అది కమ్మతనానికైతే ఏం చెప్పలేను, తగ్గేది లేదు. ఇక టేస్ట్ తగ్గదని నేను అంటా. ఇక తగ్గేది లేదన్నది కూడా మాది ఒక ఓ లెవెలే ఉన్నది మాట అది. ఇది తగ్గేదే ఉండద్దు, టేస్ట్లో తగ్గద్దు, మన మాటలు తగ్గద్దు, ఏది తగ్గద్దు, మంచి మాటలు తగ్గద్దు. సూపర్ సూపర్ తిండి సూపర్, మాట సూపర్, అంత సూపర్.
హ్మ్. హ్మ్.
సరే, ఏ రకంగా ఉడుకుతుంది. ఈ రకంగా గ్రేవీ మనకు సరే ఏంటంటే చల్లగైన కొద్దీ ఇంకా గట్టిగా అవుతుంది, ఇంకా లూజ్ కావాలంటే లూజ్. ఈ రకంగా
హ్మ్.
ఈ రకంగా ఉండాలి.
Soup
ఇక చపాతీకా సూపరా, మనం పూరికా సూపరు, మనం దోశలకా తినచ్చు. ఇక మీరు ఏ దాంట్లో తిన్నా తినచ్చు, అంత కమ్మతనం ఉంటుంది. బంద్ చేసుకుంటాను.
ready.
Ready ready అయింది. ఇక ఒక లైక్ వేయండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకంటే కష్టపడి చేస్తున్నా, ఇష్టపడి చేస్తున్నా, మీ ముందు పెడుతున్నా. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కామెంట్ అయితే ఇవ్వండి. కమ్మతనానికి ఏం తగ్గేది లేదు, టేస్ట్ ఓన్లీ వాళ్ళు. ఇక అది చెప్పలేను ఇక అంతే.
Cauliflower masala curry. చూడుర్రి ఎంత బాగా చేసింది మమ్మీ. సూపర్ అంటే సూపర్. cauliflower కూడా చాలా మంచిది కదా హెల్త్కి. సూపర్ మసా masala curry, cauliflower masala curry. ఇది పూరిలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా అద్దిరిపోతుంది టేస్ట్. వేరే లెవెల్ వేరే లెవెల్ ఉంటుంది
సన్నా సన్నా కట్ చేసుకోవద్దు.
చాలా. హ్మ్. ఆ, ఇట్లా పెద్ద పెద్దగానే కట్ చేసుకుంటే మంచిగా హ్యాపీగా తినొచ్చు. మంచిగా ఉడికిచ్చేస్తుంది కదా, మా ఉడికిచ్చేసుకుంటే అది మెత్తగా అయిపోతుంది.
మీరైనా ఉడికించుకోవాలి అట్లా.
హ్మ్. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలా cauliflower masala curry చేసుకోర్రి. ఇట్లా చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తాం మేము.
కాలుతుంది.
కాలుతుంది, ఫుల్ వేడిగా ఉంది. ఇప్పుడే దించింది మమ్మీ. ఇదిగోండి ఫుల్ వేడిగా ఉంది.
అట్లా ఉంటేనే బాగుంటుంది.
మ్మ్.
చాలా టేస్ట్ ఉంది, సూపర్ అల్టిమేట్ టేస్ట్. ఇట్లా ఒట్టినే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంది. అదిరిపోయింది టేస్ట్లో నెక్స్ట్ లెవెల్. మీరైతే చేసుకుంటారు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు ఇట్లా, అంత కమ్మ ఉంది, చాలా టేస్ట్.
కాలుతుందా? మెల్లగా తిను. అన్నం వేడేనే, అది వేడేనే.
వేరే లెవెల్. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది, వదలరు. ఇంత కమ్మ ఉందో. చేసుకోరు ఇట్లా చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి అయితే చెప్పుర్రి. అద్భుతం, అమృతం, అద్భుతం, అమోఘం. ఎన్ని మాటలైనా తక్కువనే. సూపర్, మాటలు లేవు.